కుటుంబముగా ఆయన పాద సన్నిధిలోనికి మనల్ని తీసుకొని వచ్చి ఉన్నాడు. జీవము కలిగిన దేవుని పరిశుద్ధ నామాన్ని ఆరాధన చేయడానికి. దైవజనంగమా, దేవునికి మనమందరమును కూడా కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో మనం ఏం చేయాలంట? ప్రవేశించాలంట. కీర్తనాకారుడు అంటున్నాడు నాలుగో వచనంలో అంటున్నాడు కదా, కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. దేవుడు చేసిన ఒక్కొక్క మేలును బట్టి, దేవుడు చేసిన ఒక్కొక్క మేలును బట్టి, దేవుడు మనకిచ్చిన ఆయన యొక్క కృపను బట్టి, ఆయన ఇచ్చిన ఆరోగ్యమును బట్టి, దేవుడిచ్చిన దయను బట్టి ఆయన సన్నిధిలో మన హృదయములు మరింత కృతజ్ఞత భావముతో మన హృదయంలో నింపబడి ఉండాలి. మన ప్రాణాత్మ దేహములు మరింతగా దేవునికి ప్రతిదినము కూడా, ప్రతి గడియ కూడా, దినములు గడిచే కొద్దీ, సంవత్సరాలు గడిచే కొద్దీ ప్రభువును మన సొంత రక్షకులుగా తెలుసుకుని ఉన్న మనము దేవుని ఆత్మచేత నింపబడి దేవుని యొక్క సత్య మార్గాన్ని తెలుసుకున్న మనము ఈ లోకంలో మనం చూస్తున్న అనేకమైన పరిస్థితులు, అనేక రకములైన మనుషులు వ్యాధులతో, కలవరములతో, బాధలతో, నానా నానా పరిస్థితులతో వారు నింపబడి ఉంటున్నారు. కానీ దేవుడు నిన్ను నన్ను ఎన్ని పరిస్థితులు ఉన్నా, మన చుట్టూ ఎన్ని పరిస్థితులు ఉన్నా, ఎన్ని అనా ఎన్ని అనానుకూలతలు ఉన్నా, అనారోగ్య పరిస్థితులు ఉన్నా, what ever the situation, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు ఆయన సన్నిధికి వచ్చే భాగ్యాన్ని ఇచ్చాడండి. అందును బట్టి మనం ఏం చేయాలంట? దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. ఈ దినాన దేవుని సన్నిధిని చూడలేకుండా ఎంతోమంది ఉన్నారు, దేవుణ్ణి ఆరాధన చేయలేకుండా ఎంతోమంది ఉన్నారు, ప్రార్థన చేయలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, దేవుణ్ణి ఘనపరచలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కొంతమందికి అన్నీ ఉన్నా దేవుని దగ్గరికి రాలేకపోతున్నారు. కొంతమందికి ఏమి ఉన్నా ఏం లేకపోయినా ప్రభు సన్నిధిలో వచ్చి గడపగలుగుతున్నారు. దైవజనంగమా, దేవుని బిడ్డలంగా దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం ఏంటంటే ఆయన సన్నిధిలో వచ్చి ఆయన ఆరాధిస్తూ, ఆయన స్తుతిస్తూ, ఆయన నామాన్ని ఘనపరుస్తూ, ఆయన ఇచ్చిన ఈ ధర్మశాస్త్ర గ్రంథాలను మనం ఎప్పుడైతే ధ్యానం చేస్తున్నామో ఇవి మనకు గొప్ప ఆశీర్వాదంలోనికి, గొప్ప దీవెనలోనికి ఇవి మనల్ని నడిపిస్తాయి. ఈ వాగ్దానాలన్నీ కూడా ఈ వాగ్దానాలన్నీ కూడా దేవుడు తన యొక్క బిడ్డల జీవితాల్లో దేవుడు నెరవేర్చడానికి సామర్థ్యం కలిగిన దేవుడు ఆయన. ఆయన ఊరికినే మాట చెప్పేసి ఊరికినే ఉండేవాడు కాదండి. ఆయన మాట చెప్పి మర్చిపోయేవాడు కాదు. మనం చాలా సందర్భాల్లో ఏదైనా మాట ఇస్తాం, తర్వాత ఎవరైనా వచ్చి అయ్యా పలానా రోజున, పలానా మాసాన, పలానా సంవత్సరాన మీరు ఈ మాట చెప్పారు, దాన్ని మీరు నెరవేర్చలేదంటే, అయ్యో నేను చెప్పానా, నేను దాన్ని మర్చిపోయానే అన్న ఆలోచనతో మనుషులు అంటుంటారు. చాలా సందర్భాల్లో చాలామంది చాలా రకాలైన మాటలు మీతో చెప్తూ ఉంటారు, వాగ్దానాలు చేస్తూ ఉంటారు, చేసినవన్నీ కూడా నెరవేర్చేవారు కాదండి. కానీ దేవుడు ఆయన మాట అవునంటే అవును, గట్టిగా చెప్పండి, దేవుని మాట అవునంటే అవును, ఆయన వాగ్దానం చేసిన వాడు, ఇంకొంచెం గట్టిగా వాగ్దానం చేసిన వాడు నిజంగా నమ్మకం ఉందా? ఆయన సన్నిధిలోనికి వస్తున్నప్పుడు వీటన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ, దేవా నువ్వు ఎక్కడో మమ్మల్ని చీకటిలో, అంధకారంలో, అగాధంలో ఉన్న మమ్మల్ని, ఈ లోకంలోనికి పాపమునకు బానిసలమైపోయిన మమ్మల్ని నీ బిడ్డలుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకుని నీ విలువైన రక్తము మా కొరకు చిందించి పరి పాపులమైన మమ్మల్ని పరిశుద్ధులుగా చేశావు, మమ్మల్ని ఎన్నుకున్నావు. ఈ లోకము మమ్మల్ని తృణీకరించిన, మా బంధువులు, మా స్నేహితులు, మా కుటుంబము, నాన్న వాళ్ళే మమ్మల్ని తృణీకరించిన నీవు మమ్మల్ని ఎన్నడూ విడవలేదయ్యా. మేమున్న ఆ పాపపు స్థితిలోనో, ఆ రోగములోనో, అదే పాత స్థితిలో నీవు మమ్మల్ని ఉంచలేదు. నీ బిడ్డలంగా మేము మార్చబడిన తర్వాత దినదినము మమ్మల్ని వృద్ధిలోనికి నడిపిస్తున్నావు, దినదినము మమ్మల్ని ఆశీర్వాదంలోనికి నడిపిస్తున్నావు, దినదినము మమ్మల్ని కృపలోనికి నడిపిస్తా ఉన్నావు. ఇవన్నీ జ్ఞాపకం చేసుకుని దేవుని యొక్క గుమ్మములలో అడుగు పెట్టుతూ ఉండగానే ఎట్లా రావాలంటే మనము కృతజ్ఞతతో మనం రావాలి. ఎట్లా రావాలంటే మనము గట్టిగా చెప్పాలి. ఎట్లా రావాలి మనం? వెనకాల ఎవరు కూర్చున్నారో, ముందు ఎవరు కూర్చున్నారు, ఈ పక్క ఎవరు కూర్చున్నారు అది చూసుకొని రాకూడదు. వస్తేనే ఏం చేస్తాం, అక్కడ ఎవరు ఉన్నారు, ఇక్కడ ఎవరు ఉన్నారు, ఇది కాదు మనం రావాల్సింది దేవుని సన్నిధిలోనికి. వేరే ఆలోచనలతో కాదు మనం రావాల్సింది. ఎట్లాగంట మన హృదయము కృతజ్ఞతాభావంతో, వేరు వేరే ఏవేవో ఆలోచనలు పెట్టుకొని, ఏవేవో తలంపులు పెట్టుకొని, అసూయతోనూ, ద్వేషముతోనూ, కోపముతోనూ, క్రోధముతోనూ, ఇంకా చాలా రకాలన్నీ ఉంటాయి. అవన్నీ కూడా ఏం చేయాలంటే మనము ఆ డోర్ బయట వాటన్నింటిని అట్లాగే మోసుకొచ్చి ఉంటాం కదా, ఆ చెత్త అంతా డస్ట్బిన్ పెడతాం కదా బయట, అప్పుడప్పుడు మీరు ఏమైనా వేయడానికి బాక్సెస్ పెడతాం కదా డస్ట్బిన్. వచ్చే వారం నుంచి ఒక డస్ట్బిన్ ఇంకోటి గేట్ దగ్గరే పెడతాను నేను, ఓకేనా? సో మీరు ఆ చెత్త అంతా తీసుకొని వచ్చి ఆ నాన్ సెన్స్ అంతా ఏదైతే ఉందో దాన్ని అంతా మీరు తీసుకుని వచ్చి ఆ డస్ట్బిన్లో పెట్టేయండి. మీకు కావాలంటే పోయేటప్పుడు మీరు దాన్ని తీసుకొని పోవచ్చు. కానీ ఆయన సన్నిధిలోనికి వస్తున్నప్పుడు ఎట్లా రావాలంటే మనము గట్టిగా చెప్పాలి. నాలుగో వచనం ఏముంటుంది? నాతో కలిసి చెప్తారా? కృతజ్ఞతార్పణలు. నిద్రపోయే వాళ్ళు కూడా గట్టిగా చెప్పండి, కృతజ్ఞతార్పణలు. ఇటు సైడ్ కూడా కొంచెం వాయిస్ పెంచండి. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ఎట్లా రావాలంటే మనము అదే భారం ఇంట్లో మోసుకొచ్చి ఉంటాం, ఇంట్లో వేసుకొచ్చి ఉంటావు, దాన్ని ఒక వారం అంతా, నెలంతా, సంవత్సరం అంతా మోసి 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 మందిరంలో కూడా అదే నువ్వు మోస్తే ఏం ప్రయోజనం? దేవుడు ఏమంటున్నాడు? ఆయన సన్నిధిలోనికి వచ్చినప్పుడు remember his great things, his good things, what God has done for you. దేవుడు నీ కొరకు చేసిన మేలులు, మంచి కార్యాలు జ్ఞాపకం చేసుకుని ఆయన మందిర ఆవరణములలో నువ్వు ప్రవేశిస్తూ ఉన్నప్పుడు అవన్నీ పక్కన పెట్టి, ఎవరెవరి మీద కోపం ఉందో, ద్వేషం ఉందో, అసూయ ఉందో, ఆక్రోశం ఉందో, కుళ్ళు కృతంతరాలు అన్నీ ఎక్కడ పెట్టాలంట మనము? నెక్స్ట్ వీక్ మన బాయ్స్ డిస్ నాకు గుర్తు చేయండి, స్పిరిచువల్ డస్ట్బిన్ అని పెడతా. అక్కడ ఒక లిస్ట్ రాసి పెడదాం. దాంట్లో మనం ఏం చేద్దాం, ప్రేయర్ చేసుకోండి. దేవా దిష్టి తీస్తారు కదా, అది దబా అని వేస్తారు కదా, అట్లా మీరు ఏం చేయాలా, ఆ డోర్లో ఎంటర్ అయినప్పుడు తీసుకోండి అన్నీ మీకు మీరే. Lord everything should go away. దేవా ఆడు నిలబడుకొని వచ్చేవారి నుంచి మీరు అందరూ ఇట్లా రెండు చేతులు పైకి కిందికి ఒక రెండు సార్లు అనుకొని ఇవన్నీ తీసేసి ఢబేల్ అని రెండు డస్ట్బిన్లు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెడదాం, దాంట్లో వేసేసి ఆ మందిరావరణలోని ప్రవేశిస్తూ ఉన్నప్పుడు ఎట్లా రావాలంట, కృతజ్ఞతార్పణలతో, దేవుని యొక్క ప్రేమతో నీ హృదయం నింపబడి ఉండాలి. ఆయన సన్నిధిలో నువ్వు ఉన్నప్పుడు కృతజ్ఞత భావముతో నీ హృదయం నింపబడి ఉండాలి. ఆయన సన్నిధిలోనికి నువ్వు అడుగు పెడుతున్నప్పుడు దేవుని ఒక్కొక్క మేలు నీ హృదయంలో నుండి బయటికి పొంగి పొర్లిపోవాలి అవి. హల్లెలూయా. అదే అదే అసూయతో, అదే ద్వేషముతో, అదే కక్షలు, కార్పణ్యములు, ఏంటి నానా ఆలోచనలతో నింపబడినప్పుడు ఆయన సన్నిధిలోనికి నువ్వు నువ్వు వచ్చినప్పుడు ఒకవేళ దేవుడు నీకు ఈరోజు స్వస్థ కలిగించాలనుకోండి, నువ్వు పొందుకోలేవు. ఎందుకంటే ఆ స్వస్థతను పొందుకోవడానికి నీ దగ్గర ప్లేస్ లేదు. దేవుడు నీకు విడుదల కలిగించాలనుకోండి, విడుదల పొందుకోవడానికి నీకు ప్లేస్ లేదు. దేవుడు ఈరోజు తన ప్రేమతో నిన్ను నింపాలి, నిన్ను ధైర్యపరచాలి, నిన్ను ఆదరించాలి అని దేవుడు అనుకుని ఉంటాడు. నీ దగ్గర ప్లేస్ లేదు. ఎందుకంటే నువ్వు ఖాళీ పాత్రగా రాలే కదా. ఆయన ఏదో నీకు మేలు చేయాలనుకుని ఉంటాడు. ఏదో పోయిన ఆదివారం ప్రార్థన చేసుకొని ఉంటావు. దేవుడి ఆదివారం మనస్సు మార్చుకొని నీ ప్రార్థనకు జవాబు ఇవ్వాలన్న ఆలోచనతో దేవుడు ఆయన సన్నిధిలో ఎదురు చూస్తూ ఉంటే నువ్వు ఆల్రెడీ ఫిల్ అయిపోయింటే ఇంక ఎక్కడ నింపుతాడు దేవుడు? ఓ నిండిన దానికి ఎవరైనా పోస్తారా చెప్పండి? నిండిపోయిన దానికి ఎవరైనా పోస్తారా? ఖాళీగా ఉన్న దాంట్లో పోస్తారా?
సో మనం ఆయన సన్నిధిలోనికి ఎట్లా రావాలంటే అన్నీ పక్కన పెట్టేసి దేవుని సన్నిధిలో కృతజ్ఞత భావముతో మనం ఎప్పుడైతే ఆయన సన్నిధిలో అడుగు పెడతామో, then he will start filling your life with new grace, with new mercies, with new blessings, with new answers for all your prayers. నీ ప్రార్థనలన్నింటికీ కూడా ఆయన జవాబునిస్తాడు. నూతనమైన కృపతో, నూతనమైన కనికరముతో, నూతనమైన ఆశీర్వాదముతో, నూతనమైన దీవెనతో, నూతనమైన ఆలోచనలతో, ఆరోగ్యముతో దేవుడు నిన్ను నింపేవాడిగా ఉంటున్నాడు. హల్లెలూయా. ఏమేమో ఆలోచనలు ఇంకా చాలామంది ఆలోచించి నేను చెప్తానే ఉన్నా. కొంతమంది నేను చెప్తా ఉన్నప్పుడు ఖాళీ చేసుకుంటా ఉన్నారు, ఎంటీ చేసుకుంటా ఉన్నారు. ఇంకొంతమంది ఏం చేస్తున్నారు, ఆ పక్కన ఏదైతే ఎంటీ అవుతా ఉంటుందో వాళ్ళు బయటికి వేస్తున్నారు కదా, అది వీళ్ళ మీద వేసుకుంటున్నారు అనమాట. ఇంకా భారాన్ని పెంచుకుంటా ఉంటున్నారు. ఏం చేస్తున్నారు? ఉన్నారు ఎవరైనా భారం పెంచుకుంటున్నారా? భారం తీ తీసుకుంటా ఉన్నారా? తగ్గించుకుంటా ఉన్నారా? పెంచుకుంటా ఉన్నాం మేము అంటున్నాం. మేము మౌనంగా ఉంటే we are increasing our burden. లేదు మనం మాట్లాడుతున్నామంటే లేదయ్యా, మా భారాన్ని మేము దేవుని సన్నిధిలో తగ్గించుకునే వారంగా ఉంటున్నాం. మేము ఆయన సన్నిధికి రావడానికి గల కారణం అదే. ఆయన సన్నిధికి రావడానికి గల కారణం అదే. ఆయన సన్నిధిలో మేము మా మాకున్న ప్రతి భారాన్ని, మాకున్న ప్రతి కలవరాన్ని, మాకున్న ప్రతి పరిస్థితిని యేసు నామములో మేము తీసుకున్నాం. ఆయన సన్నిధిలో మనం అడుగు పెడుతున్నప్పుడు కృతజ్ఞతతో మన హృదయము నూతనమైన కృపతో, నూతనమైన అభిషేకముతో, నూతనమైన ఆశీర్వాదముతో దేవుడు మన హృదయములు నింపునుగాక. ఆయన సన్నిధిలో ఏంటంటే ఇది రీఛార్జ్ సెంటర్ అన్నమాట. ఇది ఏంటిది చెప్పండి? మందిరం ఏంటి? అండ్ బ్యాటరీ డౌన్ అయిపోయింది, అందుకే సౌండ్ తక్కువ వస్తుంది. బ్యాటరీ ఎంత ఉంది మీకు ఇప్పుడు? జీరో ఉంది. కొంచెం కొంచెం ట్రై చేస్తాను నేను పెంచేదాన్ని. మీరు పోయే లోపల ఎంత అయిపోవాలా? హండ్రెడ్ అయిపోవాలా? ఎంత అయిపోవాలా? వన్ హండ్రెడ్ అయిపోవాలా. మేము దేవుని సన్నిధి ఏంటంటే ఈ వారమంతా కూడా నువ్వు ఎన్నో పరిస్థితులు ఎదుర్కొని ఉంటావు, ఎన్నో ఎన్నో నీ వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో, ఆత్మీయ జీవితంలో ఎన్నో రకాలైన పరిస్థితుల్లో మీరు వెళ్తూ ఉంటారు. ఆయన సన్నిధిలోనికి వచ్చి మళ్ళీ అదే తీసుకొని జీరో బ్యాటరీతో వచ్చి జీరో బ్యాటరీతో వెళ్ళిపోకూడదు మనము. అవన్నీ దేవుని సన్నిధిలో వచ్చి ఆయన కృతజ్ఞత చెల్లిస్తూ ఉన్నప్పుడు, ఆయన మేలులు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు, ఆయన కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు, ఆయనకు కృతజ్ఞత చెల్లిస్తూ ఉన్నప్పుడు మన బలహీనతలన్నీ కూడా దేవుడు బలముగా మార్చివేయవాడిగా ఉంటున్నాడు. మన ఇబ్బందులు, మన అనాలోచనలు, మన మనకు అనానుకూలమైనవన్నీ కూడా ఆయన సన్నిధిలో విశ్వాసముతో మనల్ని మనం బలపరుచుకుంటూ ఉంటుండగా, విశ్వాసములో మనల్ని మనము దేవుని సన్నిధిలో నింపబడుతూ ఉంటుండగా, దేవుడు చల్లారిపోతున్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? నూతనమైన ఉజ్జీవంతో మరలా వచ్చే ఆదివారం వరకు ఆ ఎనర్జీ అనేది ఏం చేయాలా? అట్లాగా కొనసాగుతూ ఉండాలి. ఆ ఆత్మీయ శక్తి, ఆత్మీయ బలము, ఆ దేవుని కృప, ఆ దేవుని కనికరము, ఆ దేవుని దయ అనేది కొనసాగించబడుతూ ఉండాలి. ఎన్నో భారాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో అనానుకూలమైన పరిస్థితుల్లో గడిచిన వారమంతా వెళ్ళిన మీరు ఇప్పుడు ఏం చేయాలంట? ఈ నూతనమైన ఈ యొక్క వారంలో దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు, దేవా అవన్నీ మేము పక్కన పెట్టాలి, మా హృదయపూర్వకంగా నిన్ను మేము ఆరాధన చేయాలి, హృదయపూర్వకంగా నిన్ను ప్రార్థించాలి, హృదయపూర్వకంగా మేమేం చేయాలి, నీకు కృతజ్ఞత చెల్లించాలి అని దేవుని సన్నిధిలో మనం ప్రార్థించే వారిగా ఉండాలి. ఆయన సన్నిధిలో మరింత ఎక్కువగా మరింత ఎక్కువగా దేవునికి మనము మనము సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములో చెల్లించే వారిగా ఉండాలి. మనం పాడుతూ ఉంటాం కదా ఎప్పుడు కూడా, నీ సన్నిధిలో ఏముందంట ఏముందంట నీ సన్నిధిలో సంతోషం, నీ సన్నిధిలో సమాధానం, నలిగి ఉన్న వారిని బలపరచన, చెరలో ఉన్న వారిని, చెరలో ఉన్న వారికి ఏమంట? స్వాతంత్రం అంట. ఒకసారి చెప్దామా మనము? నీ సన్నిధిలో సంతోషం. అందరూ నాతో కలిసి, నీ సన్నిధిలో సమాధానము, నీ సన్నిధిలో సంతోషము, నీ సన్నిధిలో సమాధానము, నీ సన్నిధిలో. అందరూ చెప్పాలి, సంతోషము, నీ సన్నిధిలో సమాధానము, నలిగి ఉన్న వారిని చెరలోనున్న వారికి స్వాతంత్రము, నలిగి ఉన్ ప్రతి ఒక్కరు కూడా చెప్తారా? ఆమేన్. చెరలోనున్న వారికి స్వాతంత్రము. యేసయ్యా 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 యేసయ్యా. చెప్తారా నాతో కలిసి? యేసయ్యా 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 నీలోనే నేనుంటాను, నీలోనే జీవిస్తాను, విడువను ఎడబాయను మరువక ప్రే. నాతో కలిసి, నీలోనే నేనుంటాను, నీలోనే జీవిస్తాను, విడువను ఎడబాయను మరువక ప్రేమిస్తాను. నాలో నీవు, నీలో నేను, నా కొరకే నీవు, నీ కొరకే నేను. నాలో నీవు, నీలో నేను, నా కొరకే నీవు, నీ కొరకే నేను. ఇక భయమేలే చదవం, దిగులే లేదు నీ సన్నిధిలో నేనుంటే చాలు, ఇక భయమే. ఆయన సన్నిధిలో దిగులే లేదు నీ సన్నిధిలో నేనుంటే చాలు. యేసయ్యా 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 యేసయ్యా. ఏముందంట ఆయన సన్నిధిలో? చదవండి, అక్కడ కనిపిస్తుంది కదా. నీ సన్నిధిలో సంతోషం, నీ సన్నిధిలో సమాధానం. నలిగి ఉన్న వారిని ఇంకా నలిపేస్తుందా? చెరలో ఉన్న వారిని ఇంకా బానిసలుగా చేస్తుందా? ఇంకా కొంతమంది ఇక్కడ బానిసలు ఉన్నారు, ఇంకా కొంతమంది ఇక్కడ చెరలో ఉన్నారు కాబట్టి మౌనంగా ఉంటున్నారు. దేవుని సన్నిధి దైవ జనాంగమా, నీకున్న ప్రతి బానిసత్వంలో నుండి నీకు విడుదల కలిగించేది, నీకున్న ప్రతి చెరలో నుండి నీకు విడుదల కలిగించేది. ఆయన సన్నిధిలో సంతోషము, సమాధానాన్ని దేవుడు ఆయన బిడ్డల కొరకు దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడంట. Praise the Lord, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే కీర్తనకారుడు అంటున్నాడు, మీరు ఆయన సన్నిధిలోనికి వస్తున్నప్పుడు కృతజ్ఞతార్పణలతో మీరు రండి. ఎందుకంటే మనము ఆయన వారము, మనము దేవునికి చెందిన వారము, మనము ఈ లోక సంబంధులము కాదు, మనము ఆయన బిడ్డలము, మనము ఆయన జనము. ఆయన మన దేవుడై ఉంటున్నాడు, ఆయన మన సృష్టికర్త అయి ఉంటున్నాడు. ఆయన మనల్ని చేసిన మన యజమానుడై అంటున్నాడు. ఆ యజమానుణ్ణి ఆయన చేసిన ఒక్కొక్క మేలును మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆ దేవునికి కృతజ్ఞతార్పణలు చెల్లిస్తూ ఉన్నప్పుడు దైవజనాంగమా, ఆయన సన్నిధిలో దేవుడు సంపూర్ణమైన సంతోషముతో దేవుడు నింపేవాడిగా ఉంటున్నాడు. బలమును దేవుడు అనుగ్రహించువాడిగా ఉన్నాడు. శక్తిని దేవుడు అనుగ్రహించువాడిగా ఉంటున్నాడు. నువ్వు ఈ ఈ సోమవారం నుండి శనివారం వరకు నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు వెళ్ళినా ఆదివారమున దేవుని సన్నిధానానికి వస్తున్నప్పుడు నిన్ను నువ్వు సిద్ధపరచుకొని నీ హృదయం, నువ్వు నువ్వు వ్యాధిలో ఉన్న దేవానికి స్తోత్రమయ్యా, ఆ వ్యాధిలో ఉన్న నన్ను విడిచిపెట్టలేదని దేవునికి స్తోత్రం చెల్లించు. నువ్వు బాధలో ఉన్న దేవా, నేను ఆ బాధలో ఉన్న నువ్వు నన్ను విడిచిపెట్టలేదు దేవా నీకు స్తోత్రం అని చెప్పు. నువ్వు కష్టంలో ఉన్నావేమో, ఆ వారం అంతా కూడా చాలా నలిగిపోయి ఉన్నావేమో, అయినా కూడా దేవా నీకు స్తోత్రమయ్యా, ఆ నలిగిపోయిన స్థితిలో ఉన్నప్పటికీ కూడా నువ్వు నన్ను విడిచిపెట్టలేదు, నన్ను బలపరచావు, నీ సన్నిధానానికి నడిపించావు అని నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో చేరి దేవునికి చెల్లవలసిన యొక్క స్తుతి నైవేద్యాన్ని నువ్వు చేయి చేయగలుగుతా ఉన్నావు దైవజనాంగమా, అక్కడ దేవుడు నీ పరిస్థితిని మార్చివేసేవాడిగా ఉంటున్నాడు. అలా సో మనం ఏం చేయాలంట, ఆయన సన్నిధిలోనికి మనం వస్తున్న ప్రతిసారి కూడా మన హృదయములు ఎట్లా నింపబడాలంట? ఏమిటితో నింపబడాలా? ఒకరి మీద ఒకరు ద్వేషములు, అసూయలు, వాళ్ళని చూస్తేనే కాలిపోయేంత కోపంతో మనం రావాలా? ఎట్లా రావాలంటే మనము ఆయన సన్నిధిలోనికి వస్తున్నప్పుడు కృతజ్ఞత కలిగి దేవుని యొక్క ప్రేమతో ఆయన చేసిన ఒక్కొక్క మేలును మనం జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలోనికి మనం రాగలుగుతా ఉన్నప్పుడు దేవుడు ఇంకా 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 శ్రేష్టమైన ఈవులతోనూ మేలులతోనూ కార్యములతోనూ కృప వెంబడి కృపతో దేవుని కనికరముతో ఆరోగ్యముతో ఆయుష్తో దేవుడు సంఘముగా మనల్ని అందరినీ నింపి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.